ఇటువంటి సంస్థలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని గొప్పగా చూస్తూ అవార్డులు ఇచ్చిన పరిస్థితి నుంచి ఈరోజు పరిస్థితులు ఇది. నిజంగా ఇలాంటి దారుణమైన పరిస్థితి చూడాల్సి వస్తుందని చెప్పి ఏ పొద్దు కూడా అనుకోలే. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈరోజు అలాంటి దారుణమైన పరిస్థితి వస్తూ ఉంది. ప్రతి విషయంలోనూ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు డ్రామా చేస్తాడు, వెంటనే చేసేస్తాము, వెంటనే 10,000 మంది రైతులతో ఫోన్లో మాట్లాడాడు అంటాడు,
రోజు టీవీలో ఉంటాడు సార్ 7 గంటలకల్లా, 9 గంటలకల్లా ఇవే చెప్తా అంటారు.
వెంటనే అదిగో ఇదిగో చేసేస్తున్నామని అంటాడు. మొన్న ఏమంటాడు, ఉల్లి రైతుకి ఏమంటాడు, ఉల్లి రైతుకి ఏమన్నాడు,
హెక్టార్కి 50,000 రూపాయలు,
హెక్టార్కి 50,000 అన్నాడు. దాని ముందు
1,200 రూపాయలు పర్ క్వింటాల్ కొంటా అన్నాడు ప్రొక్యూర్మెంట్.
కొంటా అన్నాడు, ఒక్క రూపాయి కొనలేదు.
1,200 రూపాయలు పర్ క్వింటాల్ కొంటానన్నాడు.
ఒక్క రూపాయి కూడా.
అసలు ఓపెన్ చేయలేదు, కౌంటర్ ఓపెన్ చేయలేదు.
అది కొనలా, అది పోయి మళ్ళీ ఆ తర్వాత 50,000 రూపాయలు పర్ హెక్టార్కి ఇస్తాడు, అది బాయా. ఆ తర్వాత scene cut, Chandrababu Naidu topic divert, మళ్ళీ ఏదో అంటాడు, టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఏదో
నెయ్యి అంటాడు, ఏదో దొంకేజీలో లడ్డు నెయ్యి అంటాడు, ప్రజల్ని మభ్య పెడతాడు.
గుడిలో లడ్డు అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 డంక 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 టాపిక్ దాంట్లో డైవర్ట్ చేస్తారు. మళ్ళీ ఈ రైతులంతా మళ్ళీ రైతుల బతుకులు మళ్ళీ బస్ స్టాండే.
నెయ్యి అంటాడు సార్.
పొగాకు రైతులైనా అంతే, పొగాకు రైతులైనా అంతే, పొగాకు రైతులైనా అంతే, ఉల్లి రైతులైనా అంతే, వరి పరిస్థితి అంతే, చీనీ రైతులైనా అంతే, అరటి రైతులైనా అంతే, టమాటో రైతులైనా అంతే. అసలు ఏ పంటలకు కూడా గిట్టుబాటు ధర రాకపోయినా కానీ ఆ ఈనాడు, ఆ ఆంధ్రజ్యోతి, ఆ TV5, ఆ దొంగల ముఠ వీళ్ళంతా కలిసి రాష్ట్రాన్ని లూటీ చేస్తారు. లూటీ చేసిన సొమ్ముని వీళ్ళంతా కలిసి పంచుకుంటారు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఏం చేసినా కానీ డంకా డబా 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 కొట్టడం, టాపిక్ డైవర్ట్ చేయడం.
భజన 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 భజన.
నిజంగా చంద్రబాబు నాయుడు గారు గట్టిగా చెప్తా ఉన్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు గాన పట్టించుకునే కార్యక్రమం చేయకపోతే త్వరలోనే రైతుల తరపున మరో గొప్ప ఉద్యమం మళ్ళా జరుగుతుంది. ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్ అందక పిల్లలు కూడా అగసాట్లు పడతా ఉన్నారు. వాళ్ళ తరపున కూడా పోరాటం చేసే పరిస్థితులు దాదాపుగా ఫీజు రీయింబర్స్మెంట్ డిసెంబర్కి వస్తే 8 క్వార్టర్స్ ఫీజులు కూడా ఇవ్వాల.
8 ఇంటూ ఒక్కొక్క క్వార్టర్కు 700 కోట్లు అంటే 8 ఇంటూ 7 అంటే 5,600 కోట్లు. ఇచ్చింది కేవలం 700 కోట్లు. దాదాపుగా 4,900 కోట్లు ఫీజు రీఇంబర్స్మెంట్ బకాయిలు, మరో 2,200 కోట్లు వసతి దీవెన బకాయిలు. ప్రతి ఏప్రిల్ 2024, ఏప్రిల్ 2025లో ఇవ్వాల్సిన వసతి దీవెన బకాయిలు రెండు కలిపితే దాదాపుగా 6,000 చిల్లర కోట్ల రూపాయలు. పట్టించుకునే నాతుడు లేడు. రైతుల పరిస్థితి చూస్తే ఇట్టుంది. సూపర్ 6 సూపర్ 7 గాలికి ఎగిరిపోయి ఇట్లాంటి అక్కచెల్లెమ్మల పరిస్థితి చూస్తే, ఇటువంటి పిల్లల పరిస్థితి చూస్తే ఇంకా దయనీయంగా ఉంది. ఏమన్నాడు ఇట్లా 18 ఏళ్ళ నిండిన అక్క చెల్లెమ్మ చూసి ఏమన్నాడు?
నెలకు 1500 ఇస్తాను సార్.
ఏమన్నాడు? నెలకు 1500 ఇస్తానన్నాడు కనుక,
నెలకు 1500, నెలకు 1500.
నెలకు 1500 ఇస్తానన్నాడు. సంవత్సరానికి 18,000 అన్నాడు. రెండేళ్ళు కలిపి 36,000, రెండేళ్ళు కలిపి 36,000 బాకీ.
బాకీ ఉన్నాడు. బాండ్ రాసుకున్నాడు సార్, బాండ్ రాసుకున్నాడు.
మన ఆ పిల్ల నువ్వు రా, నీ పేరేం పేరు? ఇటు శివశంకర్ రెడ్డి కనపడినాడు అనుకో, ఏమన్నాడు? నెలకు 3,000 రూపాయలు ఇస్తానన్నాడు నిరుద్యోగ భృతి అన్నాడు. నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ, రెండేళ్ళు అయిపోయింది. 72,000 ఈ పిల్లోనికి బాకీ,
బాకీ బాండ్ రాస్తున్నాడు సార్.
ఈ పిల్లోనికి బాకీ 72,000. పరిస్థితి అంతే. ఆ చెల్లెమ్మకు బాకీ 36,000, ఆమె పరిస్థితి అంతే. ఈమెకు 36,000, నెల 1,800 ఇస్తానన్నాడు, నెల 1,500 ఇస్తానన్నాడు, సంవత్సరానికి 18,000, రెండేళ్ళు కలిపితే బాకీ. అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి వచ్చేది తీసేసి తల్లికి వందనం అన్నాడు. 15,000 కాస్త 13,000 అన్నాడు. 13,000 కాస్త చూస్తే చీర చూస్తే 8,000, 9,000, 10,000, అది కూడా 30 లక్షల మంది పిల్లలు కట్ చేసి.
కొత్త కోత పింఛన్లు సార్, పింఛన్లు ఘోరం సార్.
పెన్షన్ల పరిస్థితి చూస్తే
ఇది పాప
ఏకంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నికల నాటికి 66 లక్షల చిల్లర పెన్షన్లు ఇస్తూ ఉంటే ఈరోజు 61 లక్షకు పడిపోయినాయి. తీసేసినారు. అంటే 5 లక్ష కొత్త పెన్షన్ ఇవ్వకపోగా 5 లక్షల పెన్షన్ ఉన్నవి కట్ చేసేసినారు. సో ఎవడు సంతోషంగా ఉన్నాడని అడుగుతా ఉన్నా. మరోవైపున చూస్తే గవర్నమెంట్ రంగంలో గవర్నమెంట్కి సంబంధించిన ఆస్తులు మెడికల్ కాలేజీలు అమ్మాలని చూస్తాడు, శనికాయలకి బెల్లాలకు. మెడికల్ కాలేజీలైనా అమ్మేస్తున్నాడు, గవర్నమెంట్ భూములైనా కానీ శనికాయలకు బెల్లాలకు ఇష్టం వచ్చినట్టు స్కాములు చేస్తూ అమ్మేస్తాడు. రాష్ట్రానికి సంబంధించిన ఏ ఆదాయము కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రాకుండా చంద్రబాబు నాయుడు దోచేస్తా ఉన్నాడు. మద్యం నుంచి మొదలు పెడితే మద్యము, ఇసుక, మట్టి, క్వాడ్స్, సిలికా ఏదైనా చెప్పండి, రాజధాని భూముల దగ్గర నుంచి ఏకంగా రాష్ట్రంలో భూముల అమ్మకం దగ్గర నుంచి శనికాయలకు బెల్లాలకు అమ్మడం దగ్గర నుంచి అమరావతి పేరుతో ఆయన స్క్వేర్ ఫీట్కి 10,000 రూపాయలు చొప్పున కాంట్రాక్టులు ఇస్తూ స్కాములు చేస్తూ కడతా ఉన్న కాంట్రాక్టుల వరకు టోటల్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని రకాలుగా రాష్ట్ర ఖజానాను లూటీ చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఆయన ఎల్లో గ్యాంగు అందరూ వాళ్ళే దోచుకునేది పంచుకునే దానికి, దీనికే వాళ్ళకి సమయం సరిపోవడంలా. రైతుల పరిస్థితి పట్టించుకునే పరిస్థితి సమయం ఉందా చంద్రబాబు నాయుడు అని చంద్రబాబు నాయుడు గట్టిగా అడుగుతా ఉన్నా. అయ్యా చంద్రబాబు నాయుడు, మేలుకోకపోతే వీళ్ళందరి తరఫున రాబోయే రోజుల్లో తీవ్రమైన ఉద్యమాలు తప్పకుండా జరుగుతాయి. చంద్రబాబు నాయుడు గారిని గద్దె దింపే కాలం కూడా త్వరలోనే వస్తుంది. దేవుడు మొట్టికాయలేస్తాడు, ప్రజలు కూడా గట్టిగా చంద్రబాబు నాయుడు దింపే రోజులు త్వరలోనే ఉన్నాయని చంద్రబాబు నాయుడు గట్టిగా మందలిస్తూ చెప్తా ఉన్నా.
50% వస్తున్నా 50% మందికి రావడం లేదు సార్. ఎవరికి కంప్లైంట్ చేయాలో అర్థం కావడం లేదు.
వ్యవసాయం దండగా, వ్యవసాయం దండగా అని, వ్యవసాయం దండగా, వ్యవసాయం దండగా అని ప్రతిసారి చంద్రబాబు అంటున్నాడు. చంద్రబాబు అన్న ఇనుప ముక్కలు తినే బతున్నాడా? ఆ మాట ఎవరు అడిగింది సార్. ఒక రైతు అడుగుతా నేను.
నువ్వే చెప్పు. మా దామోదర అడుగుతున్నాడు వ్యవసాయం దండ చెప్పు ఏమన్నాడు?
అయ్యా చంద్రబాబు నాయుడు, వ్యవసాయం దండగా వ్యవసాయం దండగా అంటున్నావు కదా, నువ్వేమైనా ఇనుప ముక్కలు తిని బతుకుతున్నావా చెప్పు. ఒక్కటే మాటే.
రైతు పండుగ ఏమవుతావు?
నువ్వు దీని రైతు పండికు అదే రైతు ఒక్కసారి కన్యారు చేసి పంట పెట్టుకోకుంటే మీరందరూ ఏం తిని బతారు రాష్ట్ర దేశ ప్రజలు చెప్పండి.
వరి వేయద్దంటాడు.
రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ వ్యవసాయానికి మీరు దేశానికి రక్షణ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో రైతు కూడా అంతే ఇంపార్టెంట్ ఇవ్వాలని కోరుతున్నాం మేము. ఇప్పుడు పాలకా నుంచి పసిపిల్లోళ్ళ పాలకా నుంచి రైతు మీద ఆధారపడి బతకాల్సిందే.
పాలు కానుంచి
అట్లాంటి రైతులను ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ?
దిగిపోయే టైం వచ్చింది.
50% ఆఫ్ the లబ్ధిదారులకు రావడం లేదు సార్. అది ఎవరికి కంప్లైంట్ చేయాలో కూడా అర్థం కావడం లేదు.
శివ.